నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రం తెలంగాణ చౌరస్తాలో బంజారా జిల్లా నాయకులు రూప్ సింగ్, అంబేద్కర్ సంఘ సభ్యులు సంజీవ్ ఆధ్వర్యంలో మాలవత్ పూర్ణ 24వ పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పిప్పెర సంజీవ్ మాట్లాడుతూ మాలవత్ పూర్ణ అతి చిన్న వయసులోనే ఎవరెస్టు శిఖరం ఎక్కి భారతదేశం గర్వించేలా పేరు ప్రతిష్టలు సాధించిన ఘనతని పూర్ణ దక్కించుకుందన్నారు. ఈ ఘనత సాధించిన వ్యక్తి మన మండలంలోని పాకాల గ్రామంలో జన్మించడం మన మండల అదృష్టమని, పూర్ణాన్ని ఆదర్శంగా తీసుకొని యువత నిర్దిష్టమైన ప్రణాళికను ఎంచుకొని ముందుకు సాగాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బంజారా జిల్లా నాయకులు రూప్ సింగ్, సంజీవ్, భాస్కర్ గౌడ్, ప్రతాప్, మాజీ సర్పంచ్ రవిశంకర్, సల్లావుద్దీన్, పోషయ్య తదితరులు పాల్గొన్నారు. RRR news reporter RC Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ఈరోజు మన సిరికొండ మండల్ పాకాల గ్రామానికి సంబంధించిన మాలవత్ పూర్ణ మేడం గారి బర్త్డే. ఆమె అందుబాటులో లేదు ఆమె కాబట్టి ఈరోజు బంజారా సేవా సంఘం మన అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో సిరికొండ మండల కేంద్రంలో ఆమె పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఆమె అతి చిన్న వయసురాలు, అంటే 13 సంవత్సరాల వయసులోనే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి భారతదేశానికే కాకుండా ప్రపంచానికే ఆమె ఒక గొప్ప పేరు తీసుకురావడం జరిగింది. అందులో మన దేశంలో, మన రాష్ట్రంలో, మన మండలంలో, మన గ్రామంలో ఉన్నటువంటి ఆమె మనకి ఎంతో గొప్ప విషయము. ఆమెను గుర్తుంచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఆమె యొక్క ఎస్టీ లంబాడి కులానికి చెందినది కాకుండా భారతదేశ పేరు ఆమె ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన ఘనత ఆమెకు ఉంది కాబట్టి ఆమెను ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్కరు గర్వించదగ్గ విషయం కాబట్టి ప్రతి ఒక్కరు ఆమెను ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి యువత కానీ పిల్లలు కానీ ఇప్పటి నుంచి ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకొని ఆమె అడుగుజాడల్లో నడిచి ఆమె లాగానే మంచి పేరు తీసుకొచ్చుకొని ప్రతి ఒక్కరు ముందుకు సాగాలని కోరుతూ ఈ బర్త్డే వేడుకల్లో పాల్పంచుకున్నటువంటి మాజీ సర్పంచ్ అన్నగారికి, రవిశంకర్ అన్న గారికి మరియు మన బంజారా సేవ మండల అధ్యక్షులు జిల్లా నాయకులైనటువంటి రూప్ సింగ్ అన్నకు, వాళ్ళ మిత్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆమెను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క యువత ముందు సాగాలని కోరుకుంటూ జై భీమ్, జై మాలవత్ పూర్ణ.